వచ్చే ఎన్నికల నాటికి, అంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణలో భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉండే అవకాశాలు ఉన్నట్టు రాజకీయ విశ్లేషకుడు, సీనియర్ రాజకీయ నాయకుడు గోనె ప్రకాశ్రావు చెప్పాడు. గోనె ప్రకాశ్రావు జోస్యం చెప్పితే ఇది పక్కాగా ఉంటుంది. అండ్ ఆయనకు పక్కాగా సమాచారం కూడా ఉంటుంది, ఇన్సైడ్ సమాచారం కూడా ఆయనకు లభిస్తుంది. ఆయనకున్న సీనియారిటీ వల్ల కానీ, లేకపోతే ఆయనకున్న వివిధ రిసోర్సెస్ వల్ల కానీ గోనె ప్రకాశ్రావు చెప్పాడు అంటే అది పక్కాగా మనం నమ్మి తీరాల్సిందే, అది నిజమై తీరుతుందని కూడా మనం నమ్మాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నా నేనంటే, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఫలితానికి ఒకరోజు ముందు కూడా ఆయన ఒక ఛానల్లో చెబుతూ మాట్లాడుతూ, నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనీసం 20,000 నుంచి 25,000కు పైగా ఓట్ల ఆధిక్యంతో మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పాడు ఆయన. సరిగ్గా అట్లాగే జరిగింది. 25,000 పై చిలుకు ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిచాడు. సరే, గోనె ప్రకాశ్రావుకు అంత పక్కాగా ఎట్లా సమాచారం తెలుసు అనేది మనకు తెలియదు. అంటే వివిధ సంస్థలు జరిపిన సర్వేలు and mood of the Jubilee Hills, ప్రజల నాడి, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూకుడు, ఇటువైపు ktr ప్రచార సరళి, వీటన్నింటిని కూడా ఆయన స్కాన్ చేశాడు. వీటన్నింటినీ వడపోసి దాంట్లో నుంచి ఆయన కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు ఎంత మెజార్టీతో గెలుస్తాడని కూడా చెప్పాడు. సో ఇప్పుడు తాజాగా మళ్ళీ ఆయన చెప్తుంది ఏంటంటే, BRS పార్టీ ఖచ్చితంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది, ఇందులో ఎవరికి ఏ రకమైన సందేహం లేదని చెప్పాడు. అయితే విలీనం అయితే జరగదు, బీజేపీలో BRS పార్టీ విలీనం కావడానికి అవకాశాలు లేవు, ఎట్ ఎనీ కాస్ట్ బీజేపీలో విలీనమయ్యే ఛాన్సెస్ కూడా లేవు, ఆ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఆ పార్టీలోనే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది, ఇది విలీనం అంటే. కనుక ఎన్నికల్లో పొత్తులు పెట్టుకునే అవకాశాలని తోసిపుచ్చలేము. అండ్ ఇప్పుడు మనకున్న 119 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 17 పార్లమెంట్ సెగ్మెంట్స్లో అసెంబ్లీ విషయానికి వస్తే బీజేపీకి అది పెద్దగా ఇష్యూ కాదు కనుక, బీజేపీ ఒంటరిగా అధికారంలోకి రాదు కనుక వాళ్లకు పార్లమెంటు సీట్లు ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది. సో 9-10 సీట్లను బీజేపీకి పార్లమెంట్ సీట్ ఇచ్చి, సో మిగతా 7 సీట్లు BRS పార్టీ పోటీ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అసెంబ్లీ విషయానికి వస్తే 119లో ఓ 40 సీట్లు కానీ 30 సీట్లు కానీ బీజేపీకి ఇచ్చి రిమైనింగ్ సీట్లన్నీ 70 పైగా సీట్లను BRS పార్టీ పోటీ చేస్తుంది అని గోనె ప్రకాశ్రావు చెప్తున్నాడు.
అయితే గోనె ప్రకాశ్రావు చెప్తున్న దానికి నేను ఇంకొంత యాడ్ చేస్తాను. అంటే ఎట్లా బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీల కలయిక క్లిక్ అవుతుందా కాదా, దీనికి సంబంధించిన లెక్కలేంటి అనేది సహజంగానే మనందరికి వచ్చే ఒక సందేహం. 2023లో BRS పార్టీ మరీ దారుణమైన పరాభవాన్ని ఏమీ ఎదుర్కోలేదు. 2 టర్మ్స్ అధికారంలోకి వచ్చింది. మూడో టర్మ్లో 39 మందిని ఎమ్మెల్యేలను గెలుచుకుంది, 39. సరే, ఆ తర్వాత జరిగిన రెండు ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఈ రెండింటిని కోల్పోయింది. ఈ రెండు కాంగ్రెస్ ఖాతాలోకి వచ్చాయి. అండ్ 2000 ఒకసారి వెనక్కి వెళ్తే 2014లో బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీలకు కలిపి వచ్చిన అసెంబ్లీ స్థానాలు 68 అవుట్ ఆఫ్ 119. అట్లాగే 2018లో 89 వచ్చాయి, అంటే 88 బీఆర్ఎస్ గెలిచింది, ఒక సీటు బీజేపీ గెలిచింది. అండ్ 2023లో 39 సీట్స్ బీఆర్ఎస్ గెలిచింది, ఇంకొక 8 సీట్లు వీళ్ళు గెలిచారు బీజేపీ. సో అక్కడికి 2023లో 47 సీట్స్గా మనం అనుకోవాలి. ఇది బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ కంబైన్డ్ గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటే, ఈ రెండు పార్టీలు కలిస్తే వాళ్ళకు వచ్చే మైలేజ్ గురించి మనం ఇప్పుడు అనలైజ్ చేస్తున్నాం. అట్లాగే సీట్ల సంఖ్య ఎన్ని ఉన్నా వాటిని పక్కన పెడితే ఈ రెండు పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా తెలంగాణ పాలిటిక్స్లో మార్పులు తీసుకురావచ్చు, తెలంగాణ రాజకీయాలు తలకిందులు కూడా కావచ్చు అనే విశ్లేషణ కూడా ఒకటి ఉంది. 2014లో అంటే అప్పుడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. బీజేపీ టీఆర్ఎస్ అంతా విడివిడిగా పోటీ చేశాయి. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఈ పార్టీలు విడివిడిగా పోటీ చేశాయి. అయితే టీఆర్ఎస్ బీజేపీకి కలిపితే వచ్చిన ఓట్ల శాతం 41.7%, 41.7%. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత జరిగిన ఎన్నికల్లో 25.2% ఓట్లు వచ్చాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటికీ, సోనియా గాంధీ కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ ప్రజలు టీఆర్ఎస్ను ఆమోదించారు, కాంగ్రెస్ ఆమోదించలేదు. సో 2014లో టీఆర్ఎస్ ప్లస్ బీజేపీ కలిపితే వాళ్ళకు వచ్చిన ఓట్ల శాతం నేను చెప్పాను 41.7, కాంగ్రెస్ 25.2. అండ్ 2018లో అంటే టీఆర్ఎస్ సెకండ్ టర్మ్లో BRS అదే టీఆర్ఎస్ బీజేపీ కలిపితే టోటల్ ఓట్స్లో, పోల్డ్ ఓట్స్లో 53.88% వచ్చాయి, 53.88%. అండ్ కాంగ్రెస్ పార్టీకి ఆ సమయంలో 28.4% వచ్చాయి. అట్లాగే 2023 అంటే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీలకు కలిసి వచ్చిన ఓట్లను కనుక మనం చూస్తే 51.25% కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ 39.4% కనిపిస్తుంది. అయితే 2024 పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలకు కలిపి 51.74% వచ్చినట్టుగా మనకి ఇక్కడ లెక్కలు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఇప్పుడు అసెంబ్లీ సీట్ల సంఖ్య, పార్లమెంట్లో సీట్ల సంఖ్య, అంటే గెలిచిన సీట్లకు సంబంధించి ఇవి ఎట్లా ఉన్నప్పటికీ కూడా పోల్డ్ ఓట్స్లో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఏ పార్టీకి ఎన్ని వచ్చాయి అని కనుక మనం లెక్కలు వేస్తే బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కనుక కలిసి పోటీ చేయగలిగితే ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉన్నట్టుగా గౌరవ ప్రకాష్ లాంటి విశ్లేషకులు చెప్తున్నారు. సరే, అసలు ఈ రకమైన పొత్తు ఉండే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనే చర్చ ఒకటి ఉంది ఆల్రెడీ. బీజేపీతో BRS పార్టీ పొత్తు పెట్టుకుంటుందా లేదా, దాని సాధ్యాసాధ్యాలు ఏంటి, అండ్ బీజేపీ ఎటువంటి షరతులు పెట్టే అవకాశం ఉంది, అలాగే బీఆర్ఎస్ ఎటువంటి ప్రాతిపదికతో ఈ పొత్తులు పెట్టుకునే అవకాశం ఉంటుంది, బీజేపీతో పొత్తు పెట్టుకున్న మైనార్టీ కాన్స్టిట్యున్సీస్లలో ఎట్లా ప్రజల్ని కన్విన్స్ చేయడానికి వీలవుతుంది, కనీసం 20 to 25 సీట్స్కు పైగా మైనార్టీ ఓట్లు, ముస్లిం మైనార్టీ ఓట్లు చాలా బలంగా ఉన్న కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి మనకి తెలంగాణలో అవుట్ ఆఫ్ 119లో. అటువంటప్పుడు ఏ రకంగా ప్రజల్ని కన్విన్స్ చేయాలి? ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఒకవైపు ఉన్నప్పటికీ ఎక్కడో ఏదో చోట ఒక మూలన ఈ రకమైన చర్చ, ఈ రకమైన పొత్తుల వ్యవహారం ఎందుకో చాలా బలంగా ప్రచారం జరుగుతున్నట్టుగా కనబడుతోంది. Thank you very much.